Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది, ఈ ఎనర్జీస్ మీకు అందుతాయి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫుల్ మూన్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఈరోజు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకోవచ్చు. మీ గురించి మీ పార్ట్నర్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి మీ పర్సన్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే టారో కార్డ్ ఎనర్జీస్ కూడా తెలుసుకోవచ్చు. Two of Pentacles, Knight of Wands, Eight of Swords, Queen of Wands, Ace of Swords, Ace of Cups. Bottom of the deck చూసారు కదా, ఈ మూన్ ఎనర్జీలో, ఫుల్ మూన్ ఎనర్జీలో మీ పర్సన్ అయితే నైన్ ఆఫ్ స్వేర్స్, అంటే ఇక్కడ చాలా గిల్టీగా, చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఈరోజు నైట్ అయితే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ అయితే నిద్రపోరనమాట. తనైతే ఈ విధంగా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ, గిల్టీ ఫీల్ అవుతూ, చాలా ఎమోషనల్గా మీ గురించి అయితే ఆలోచించబోతున్నారు ఈరోజు నైట్ అంతా కూడా. ఎందుకంటే ఇక్కడ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి మీ పర్సన్కి ఒక లో ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. తను ఈ ఎనర్జీస్లో లో అయిపోతారనమాట. ఎక్కువ మీ ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి వస్తాయి. ఇక్కడ మనకి చూసారు కదా ఏస్ ఆఫ్ కప్స్, అలాగే ఇక్కడ Ace of Pentacles, చూసారు కదా, మనకి స్టార్టింగ్ టూ ఆఫ్ పెంటికల్స్, మనకి వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. మీ కలలు అయితే నిజమవుతున్నాయి. మీరు నమ్మకంతో ఉండండి. మీరు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో మీ రిలేషన్ పరంగా, మీ పార్ట్నర్ మీ రిలేషన్ని బ్రేక్ చేశారు కదా, ఇక్కడ వేరే వారి లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళారు కదా, వాళ్ళని చూస్ చేసుకుని ఇక్కడ అట్రాక్షన్ తోటి అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి మిమ్మల్ని వదిలిపెట్టి వాళ్ళని చూస్ చేసుకుని వెళ్ళారో ఈ వ్యక్తి అయితే వాళ్ళ దగ్గర నుంచి మీ పర్సన్ అయితే మీ దగ్గరికి అయితే వస్తున్నారు. ఎందుకంటే మీరు కూడా బ్రేకప్ అయిపోయిన రిలేషన్ ఏదైతే ఉందో మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీకైతే కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి కదా, ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నిజమవబోతున్నాయి. మీరు నమ్మకంగా ఉండండి. ఏవైతే కలలు కంటున్నారో ఆ కలలపై నమ్మకం అనేది ఉంచండి, కాన్ఫిడెంట్గా ఉండండి అని చెప్పి మనకి ఫుల్ మూన్ ఎనర్జీస్ అనేవి వచ్చాయి అన్నమాట. ఎందుకంటే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో ఈరోజు మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని దూరం పెట్టి మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే ఎనర్జీస్లో అయితే ఈ వ్యక్తి అయితే ఉంటారనమాట ఈరోజు మొత్తం అంతా కూడా. ఎందుకంటే ఈ వ్యక్తి మీరు ఏ విధంగా ఇక్కడ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు ఏ విధంగా డ్రీమ్స్ అనేవి కంటున్నారో ఇక్కడ మీ పార్ట్నర్ కూడా తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి కూడా డ్రీమ్స్ అనేవి కంటున్నారనమాట. ఎందుకంటే చూసారు కదా, ఈరోజు నైట్ అయితే మీ పార్ట్నర్ అయితే ఈ విధంగా నిద్రపోకుండా చాలా గిల్టీ ఫీలింగ్తో అయితే ఉంటారు. ఇక్కడ మనకి ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి, బాటమ్ ఆఫ్ the deck అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి అయితే చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ రోజు నైటు ఈ ఫుల్ మూన్లోని. అందుకే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం పెట్టి మిమ్మల్ని మళ్ళీ చూస్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచించబోతున్నారు ఫుల్ మూన్ ఎనర్జీస్లోని. అందుకనే ఈ వ్యక్తి అయితే ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలని అనుకుంటున్నారనమాట. చూసారు కదా, మనకి action card knight of wands అంటే ఇక్కడ మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవాలి మీ రిలేషన్ విషయంలోని. ఇక్కడ మనకి వ్యాన్స్ వచ్చాయి, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం పెట్టి వదిలిపెట్టి మిమ్మల్ని చూస్ చేసుకుని మీ దగ్గరికి రావాలి. ఎందుకంటే మీతో రిలేషన్ మీ పార్ట్నర్కి కూడా ఒక డ్రీమ్ అనమాట. మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తికి కూడా ఒక డ్రీమ్, మీతో లైఫ్ అనేది లీడ్ చేయడం. ఈ వ్యక్తి కూడా అదే కలలు కంటున్నారనమాట. తను ఒక ఛాన్స్ అనేది తీసుకుని మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి కూడా ఈ రోజు అంతా కూడా ఈ వ్యక్తికి ఎక్కువగా మీ గురించి డ్రీమ్స్ అనేవి వస్తాయి అన్నమాట. అలాగే మీరు కూడా ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీరైతే స్ట్రాంగ్గా ఉండండి, నమ్మకం ఉంచండి అని చెప్పి ఫుల్ మూన్ ఎనర్జీస్ అనేవి వచ్చాయి అన్నమాట.
ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకోలేదనమాట ఇప్పటి వరకుని. అంటే మీ గురించి ఆలోచించారు, బట్ ఇక్కడ వేరే వాళ్ళని దూరం పెట్టి మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అని అనుకున్నారు. కానీ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఇప్పటి వరకు ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి రాలేదు. కానీ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో తను ఎనర్జీస్ అనేవి కూడా మీ వైపుకి రావడం వల్ల, ఒకసారి డల్ అయిపోవడం వల్ల, ఈ వ్యక్తి ఎమోషనల్గా తనకి తెలియకుండానే డౌన్ అయిపోవడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి ఈ వ్యక్తికి ఎక్కువగా రావడం వల్ల తన ఎనర్జీస్ అనేవి డౌన్ అయిపోయాయి అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఈరోజు తనకి ఎక్కువగా యాక్షన్ తీసుకోవాలి, ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి, మీతో మాట్లాడాలి, ఇలా ఈ విధంగా అయితే ఈ రోజు అంతా కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ వ్యక్తికి యాక్షన్ తీసుకోవాలని చెప్పి ట్రై చేస్తారు. చాలా వరకు కొంతమంది అయితే మీ పార్ట్నర్ అయితే ఛాన్స్ అనేది తీసుకుని యాక్షన్ తీసుకుని మీకు కాల్ ఆర్ మెసేజ్ అనేది చెయ్యొచ్చు, అది కూడా కనిపిస్తుంది. ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు మీరు ఎలాంటి వారు, చాలా మంచివారు మీరు. మీ లవ్ అనేది ఎప్పుడు కూడా ప్యూర్గా ఉంటుంది. చూసారు కదా, మనకి చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు, చాలా పాజిటివ్ మైండ్ సెట్ మీది, చాలా కేర్ఫుల్గా ఉంటారు, అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తారు. ఎప్పుడు కూడా మీరు ఎవరితో అయినా కూడా మంచిగా ఉండడానికే ట్రై చేస్తారు. ఎవరిని కూడా మీ వల్ల హర్ట్ అయ్యే విధంగా మీరు బిహేవియర్ చేయరు. ఎవరితోటి కూడా మీరు రూడ్ బిహేవియర్ అనేది చెయ్యరు. చాలా సున్నితంగా మాట్లాడతారు. మీ మీ వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకూడదు అనే విధంగా అయితే మీరు మాట్లాడతారు. చాలా మంచివాళ్ళు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఈ విధంగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఇప్పటికీ కూడా మీరు మీ పార్ట్నర్ గురించి తన రిలేషన్లో మీరైతే బందీ అయిపోయి ఉన్నారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవబోతున్నారనమాట. ఈరోజు ఎనర్జీస్లో మీ గురించి ఎక్కువగా ఈ వ్యక్తి అయితే ఆలోచనలు అనేవి చేయబోతున్నారు. చూసారు కదా ఇక్కడ, అంటే తన చుట్టూ కూడా ఈరోజు ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయితే చూసారు కదా, ఫుల్ మూన్ ఈ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్ అయితే మీ ఆలోచనలు ఎక్కువగా చేస్తారనమాట. అంటే తనతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పట్టించుకోకుండా, వాళ్ళని కూడా చూడకుండా ఈ వ్యక్తి అయితే ఈ రోజు మొత్తం అంతా కూడా మీ గురించి ఆలోచిస్తూ మీ ఆలోచనలోనే బందీ అయిపోయి ఉంటారు ఈ వ్యక్తి. ఎందుకంటే మీరు ఇప్పటికీ కూడా మీ పార్ట్నర్ రిలేషన్లోనే మీరు బందీ అయిపోయి ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నా కూడా మీ మనసు అనేది మీ పార్ట్నర్ దగ్గరే బందీ అయిపోయి ఉంది అని చెప్పి ఈ వ్యక్తి కూడా తెలుసు అనమాట. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ ఆలోచనలతో ఈ విధంగా బందీ అయిపోతారనమాట. ఈ రోజు అంతా కూడా చాలా ఓవర్గా థింక్ చేస్తారు మీ ఆలోచనలు అనేవి ఈ వ్యక్తి. మనకి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చాయి, అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట.
మీ మంచితనం ఏంటి అనేది ఈ వ్యక్తికి తెలుసు. అయినా కూడా ఇక్కడ పాస్ట్లో తను కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ వ్యక్తి అయితే వేరే వాళ్ళని చూస్ చేసుకుని వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ జరిగిందనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మీతో ఉంటేనే తన డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ చేసుకోగలరు. తను ఏవైతే ఎమోషనల్గా కొన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి తను అనుకున్నారో అవన్నీ కూడా మీతోనే తనకి ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పి ఈ వ్యక్తికి తెలుసు. బట్ ఇక్కడ పాస్ట్లో తను హ్యాండిల్ చేయలేని సిచ్యువేషన్లో వేరే వాళ్ళని చూస్ చేసుకోవడం కానీ, లేదంటే ఇక్కడ సొసైటీ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టడం కానీ ఈ విధంగా అయితే జరిగిందనమాట పాస్ట్లోని. బట్ ఈ వ్యక్తికి తెలుసు మీరు ఎంత మంచివారు అని చెప్పి. Queen of wands. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రావాలి, తనకి మీపై ఉన్న లవ్ ఏంటి అనేది మీకు తెలియజేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. తన ప్రపంచం మీరే అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయితే చాలా ఎక్కువగా ఫీల్ అవుతారనమాట. ఈ వ్యక్తి మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ రోజు అయితే అనుకుంటారు. యాక్షన్ తీసుకుని మీకు తన విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు తన ప్రపంచం, మీపై తనకి ఎంత లవ్ ఉంది అనేది ఈ వ్యక్తి మీకు చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ట్రై చేయబోతున్నారనమాట ఈరోజు అయితే. ఎందుకంటే ఇక్కడ క్యూన్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చాయి. ఈ వ్యక్తి పాస్ట్లో వేరే వాళ్ళ మాయ మాటలు వినడం కానీ వాళ్ళ అట్రాక్షన్లో ఉండి మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు ఈ వ్యక్తి అయితే. అలాగే ఇక్కడ కొంతమందికి అయితే బ్లాక్ మ్యాజిక్ అనేది కూడా జరిగిందనమాట. దానివల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీపై ఈ వ్యక్తికి ఎంత ప్రేమ ఉంది అనేది మీకు చూపించాలి అని ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ పార్ట్నర్ ప్రపంచం మీరే అనే విధంగా అయితే ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే ఇక్కడ మీరు కూడా చెప్పాను కదా, ఇక్కడ మీకు మీరు చాలా మంచివారు, మీ మంచితనం ఏంటి అనేది కూడా అందరికీ తెలుసు అనమాట. అంటే మీరు ఎలాంటి వారు అనేది అందరికీ కూడా తెలుసు. మీరు ఎలాంటి వారు అనేది మీ పార్ట్నర్కి కూడా మీరు తెలిసేలా చేశారనమాట. ఎందుకంటే మీరు స్వార్థం అనేది ఆలోచించే వ్యక్తి కాదు, అన్కండిషనల్గా మీరు లవ్ చేసే వ్యక్తి. ఎవరికైనా కమిట్మెంట్ ఇస్తే కమిట్మెంట్పై మీరైతే నిలబడతారు. ఎవరిని కూడా చీట్ చేసే వ్యక్తి అయితే కాదు. అబద్ధాలు అనేవి మీరు చెప్పే వ్యక్తి కాదు. మీ దగ్గర నటనలు అనేవి ఉండవు. ఇలాంటివన్నీ కూడా గుడ్ క్వాలిటీస్ అన్నీ కూడా మీ దగ్గరే ఉన్నాయి అని చెప్పి ఈ వ్యక్తి కూడా ఫీల్ అవుతున్నారు. మీ మంచితనం అనేది ఈ వ్యక్తి తెలుసుకున్నారు. అలాగే మీ మంచితనం ఏంటి అనేది కూడా మీ పర్సన్కి తెలిసేలా కూడా మీరు చేశారనమాట. ఎందుకంటే మీరు సైలెంట్ అయిపోయారు.
మౌనంగా మీరు ఉండి మీ ప్రేమ ఏంటి అనేది ఆ వ్యక్తికి తెలిసేలాగైతే చేశారనమాట మీ బిహేవియర్ వల్ల. ఈ వ్యక్తి అయితే మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలా వద్దా అని చెప్పి ఇప్పుడు వరకు కూడా ఆలోచించారనమాట. అంటే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఉన్నా చెప్పాను కదా ఇక్కడ, ఇప్పటి వరకు తనకి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా తను డిసిషన్ అనేది తీసుకోలేదు. బట్ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో ఈ రోజైతే ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అవుతారనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు తనకి ఉన్నా కూడా మీ రిలేషన్లోకి రావాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ఉన్నా కూడా ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఇక్కడ ఈ వ్యక్తి అయితే కన్ఫ్యూజ్నెస్లో ఉండిపోయారనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలంటే మీరే తన లైఫ్లో ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తికి బాగా అర్థమైంది. ఎందుకంటే ఈ ఫుల్ మూన్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్ అని అన్నీ కూడా చాలా లో అయిపోతున్నాయి అనమాట. తనకు తెలియకుండానే తన ఎనర్జీస్ అన్నీ కూడా మీ వైపుకు వస్తున్నాయి. అంటే ఎక్కువగా మీ ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిని బందీ చేస్తాయి అనమాట. ఈరోజు మొత్తం ఫుల్ మూన్ ఎనర్జీస్లోని నైట్ కూడా మీ గురించి చాలా ఓవర్గా ఆలోచిస్తారు ఈ వ్యక్తి. తను చేసిన బిహేవియర్కి చాలా గిల్టీ ఫీల్ అవుతూ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారనమాట. ఒక ఛాన్స్ అనేది తీసుకుని మీ యాక్షన్ తీసుకుని మీతో మాట్లాడాలి అని ఈ వ్యక్తి అయితే తనని తను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోతారనమాట ఈరోజు ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లోని. అందుకే మీ పార్ట్నర్ మీకైతే ఈరోజు కాల్ ఆర్ మెసేజ్ అనేది చేయబోతున్నారు ఇక్కడ కొంతమంది అయితే. ఎందుకంటే తనని తను డిఫెండ్ చేసుకోలేక, కంట్రోల్ చేసుకోలేక ఈ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్తో, గిల్టీ ఫీలింగ్తో అయితే మీకైతే కాల్స్ చేసే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. మెసేజ్ ఆర్ కాల్స్ అనేవి చేసే ఛాన్స్ కనిపిస్తుంది ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లోని. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకున్నా కూడా తీసుకోవాలా వద్దా, కాల్ చెయ్యాలా వద్దా, మెసేజ్ చెయ్యాలా వద్దా, ఇలాంటి ఆలోచనతోటే ఇప్పటి వరకు కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. ఎప్పుడైతే ఇక్కడ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో తన ఎనర్జీస్ అనేవి లో అయిపోయాయో, మీ వైపు ఆలోచనలన్నీ కూడా వచ్చి తను బందీ అయిపోయారో ఆ ఆలోచనలోని చూసారు కదా ఇక్కడ. అంటే తన దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కనిపించట్లేదు అనమాట ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లోని. మీ మంచితనమే ఈ వ్యక్తికి అయితే గుర్తొస్తుంది. మీ ఆలోచనలు మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో ఏ విధంగా ఉన్నారో అన్కండిషనల్ లవ్ తోటి అవన్నీ కూడా ఈ వ్యక్తికి అయితే గుర్తొస్తూ తనతో ఉన్న వాళ్ళు ఎవరూని కూడా పట్టించుకోకుండా, ఎవరి గురించి ఆలోచించకుండా మీ గురించి ఆలోచిస్తూ మీ ఆలోచనలోనే ఈ వ్యక్తి అయితే బందీ అయిపోయారనమాట. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయితే తన ఆలోచనలన్నీ కూడా మీ మీదే ఉంటాయి. ఇలా బందీ అయిపోతారనమాట ఈరోజు మొత్తం మీద. చూసారు కదా ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లో రొమాంటిక్ సైకిల్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది అనమాట. మళ్ళీ మీ రిలేషన్ అనేది ఈ వ్యక్తి అయితే న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. చూసారు కదా ఎంత యాక్యురేట్గా ఎంత పాజిటివ్గా వచ్చాయో మనకి ఎనర్జీస్ అన్నీ కూడా. ఫుల్ మూన్ ఎనర్జీస్ అన్నీ కూడా యాక్యురేట్గా వచ్చాయి. అలాగే మనకి ఈ టారో కార్డ్ ఎనర్జీస్ కూడా సేమ్ ఒకే రకంగా యాక్యురేట్గా వచ్చాయి అనమాట. చూసారు కదా ఇక్కడ రొమాంటిక్ సైకిల్ అనేది మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ కొత్తగా బిగినింగ్ అనేది అవబోతుంది అనమాట. అంటే స్టార్టింగ్లో మీ లవ్ అనేది స్టార్ట్ అయినప్పుడు మీ పార్ట్నర్ మీ విషయంలో ఏ విధంగా ఆ లవ్ అనేది, ఆ ఎఫెక్షన్ అనేది, ఆ కేరింగ్ అనేది చూపించారో మళ్ళీ మీపై ఈ వ్యక్తి అయితే ఆ కేరింగ్, ఆ లవ్ అనేది, అన్కండిషనల్ లవ్ అనేది మళ్ళీ మీపై అయితే చూపించబోతున్నారనమాట. మీ లైఫ్లోకి అయితే వచ్చి ఈ వ్యక్తి మళ్ళీ రొమాంటిక్ సైకిల్ అనేది మీ లైఫ్లో బిగిన్ అవ్వబోతుంది. అది కూడా మీరు ఎవరినైతే ఇక్కడ ఇష్టపడుతున్నారో, ఎవరితో అయితే మీ డ్రీమ్స్ అయితే ఉన్నాయో, ఎవరి గురించి అయితే మీరు కలలు కంటున్నారో ఆ వ్యక్తితో మీ రొమాంటిక్ సైకిల్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది అవబోతుంది అనమాట. చూసారు కదా, ఈ వ్యక్తి అయితే అన్కండిషనల్ లవ్తో మీ దగ్గరికి అయితే ఈ విధంగా వస్తారనమాట. మీ రిలేషన్ అనేది బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా పాజిటివ్గా మీ గురించి అయితే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయితే ఆలోచిస్తున్నారు. మనకి ఇక్కడ కప్స్ ఎనర్జీ వచ్చాయి. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు అనమాట. మీరు ఈ రోజు మొత్తం అంతా కూడా ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీరు చాలా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేసుకోండి. యూనివర్స్కి, డివైన్కి కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మీ ఆలోచనలన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంచండి. మీ పార్ట్నర్ మీకు మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి అని చెప్పి మీరైతే నమ్మకంగా ఉండండి. అంటే నెగిటివ్ థాట్స్తో ఉండకుండా పాజిటివ్ థాట్స్ తోటే ఉండండి. మీ దృష్టి ఏదైతే ఉందో అదంతా కూడా పాజిటివ్గా ఉంచండి అని చెప్పి మనకి ఫుల్ మూన్ ఎనర్జీస్లో చెప్తున్నారనమాట. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఆలోచిస్తారో నెగిటివ్ థాట్ అనేది రాకుండా, అంటే ఇక్కడ మీ పార్ట్నర్ మీకు కాల్ చేస్తారో లేదో, మెసేజ్ చేస్తారో లేదో, నా గురించి ఆలోచిస్తున్నారో లేదో, నా ఎనర్జీస్ తనకు అందుతున్నాయో లేదో, ఈ విధంగా మీరు నెగిటివ్గా ఆలోచించకుండా మీ పార్ట్నర్ నుంచి మీకు కన్ఫామ్గా కాలర్ మెసేజ్ వస్తుంది. తనైతే యాక్షన్ తీసుకుంటారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ అనేది చేస్తారు అని చెప్పి మీరైతే ఫుల్ కాన్ఫిడెంట్గా పాజిటివ్గా పాజిటివ్ దృష్టితో అయితే ఉండండి. పాజిటివ్గానే మీ దృష్టి అనేది పెట్టుకోండి అని చెప్పి మనకి ఇక్కడ ఫుల్ మూన్ ఎనర్జీస్ అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పార్ట్నర్ అయితే మీ ఆలోచన నుంచి అయితే బయటకు రాలేకపోతున్నారనమాట, బందీ అయిపోతున్నారు. సడన్గా మీకైతే కాలర్ మెసేజ్ అయితే ఈరోజు అయితే రాబోతుంది. మీకు నైట్ కూడా ఈరోజు మొత్తం మీద ఈ వ్యక్తి అయితే నిద్ర కూడా నిద్రపోరనమాట.
అందుకే అందరూ కూడా చాలా పాజిటివ్గా యూనివర్స్కి అలాగే ఇక్కడ మనకి డివైన్కి కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకుని పాజిటివ్గా ఉండండి. నెగిటివ్ ఆలోచన అనేది రానివ్వద్దు. ఎందుకంటే ఇక్కడ మనకి ఫుల్ మూన్ ఎనర్జీస్లో మనకి టారో కార్డ్ రీడింగ్లో కూడా మనకి యూనివర్స్ అయితే చెప్పారు కదా, మీరు పాజిటివ్గా మీ దృష్టిని అనేది పెట్టుకోండి, నెగిటివ్గా ఆలోచించొద్దని చెప్పి మనకి ఫుల్ మూన్ ఎనర్జీస్ నుంచి కూడా మనకు మెసేజ్ అనేది వచ్చిందనమాట, సజెషన్ అనేది వచ్చింది. మీరైతే కొంచెమైనా కూడా మీ ఆలోచనలో నెగిటివ్ అనేది రాకూడదనమాట. వన్ పర్సంటేజ్ కూడా ఆ విధంగా రాకుండా ఈరోజు మొత్తం మీద మీరైతే పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. ఏంజల్ సజెషన్స్ కూడా ఏంటనేది తెలుసుకోవచ్చు. మీ పార్ట్నర్ గురించి ఏంజల్స్ ఎటువంటి సజెషన్స్ ఇవ్వబోతున్నారు అనేది. ఎస్, చెప్పాను కదా, ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. మళ్ళీ రిలేషన్ న్యూ బిగినింగ్ అవబోతుంది అని చెప్పి మనకి ఏంజల్స్ కూడా చెప్తున్నారు అనమాట. ఎస్, చూసారు కదా, రికవరీ అన్నీ కూడా పాజిటివ్గా వస్తున్నాయి ఫుల్ మూన్ ఎనర్జీస్లోని.
మీ పర్సన్ మీ రిలేషన్ని పూర్తిగా బ్రేక్ చేయలేదు, మళ్ళీ రీయూనియన్ అనేది చేయబోతున్నారు.
చాలా వరకు ఈ రోజు అయితే మీ పార్ట్నర్ నుంచి మీకైతే ఈ twenty four hours forty eight అవర్స్లో మీ పార్ట్నర్ నుంచి మీకైతే మెసేజ్ ఆర్ కాల్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో ఒక బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది చూడబోతున్నారు. మీరైతే పాజిటివ్గా ఉండండి అని చెప్పి మనకి ఏంజల్స్ కూడా సజెషన్స్ అయితే ఇస్తున్నారు. చెప్పాను కదా, పర్ఫెక్ట్ టైం. మీరు మెడిటేషన్ చేసుకోండి. ఈ రోజు అంతా కూడా చాలా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. ఏవైనా అడగాలి అనుకుంటే ఏంజల్స్ని మీరు అడగండి అని ఏంజల్స్ అయితే సజెషన్స్ అయితే ఇస్తున్నారనమాట. యూనివర్స్ గైడెన్స్ కూడా తెలుసుకోవచ్చు మనం. Full moon energies, angel suggestions, universe guidance. Full మూన్లో universe నుంచి మీకు ఎటువంటి గైడెన్స్ రాబోతున్నాయి అనేది తెలుసుకోవచ్చు. Yes, page of cups. Me partner అయితే మీకు కాల్ ఆర్ మెసేజ్ అనేది చేసి చాలా ఎమోషనల్గా మీకైతే అపాలజీ అనేది చెప్పబోతున్నారు అనమాట. చెప్పాను కదా మనకి టూ కార్డ్స్. ఈ రోజైతే ఈ వ్యక్తి చాలా గిల్టీ ఫీలింగ్తో, రిగ్రెట్ ఫీలింగ్తో అయితే ఉంటారనమాట ఈరోజు మొత్తం మీద. ఎందుకంటే తను చేసింది ఏదైతే ఉందో అదంతా కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకుంటున్నారు. అంటే మంచి ఏంటి చెడు ఏంటి అనేది ఏమీ తెలుసుకోకుండా మీకు అబద్ధాలు చెప్పడం కానీ, మీరు సఫర్ అయ్యే విధంగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేయడం కానీ, మిమ్మల్ని స్ట్రగుల్ అయ్యేలా చేయడం కానీ, అంటే ఈ వ్యక్తి గురించి మీరు నిరంతరం కూడా తన రిలేషన్ అనేది కాపాడుకోవడం కోసం మీ నుండి ఆ వ్యక్తి వెళ్ళిపోకుండా మీరైతే పోరాటం చేస్తూనే ఉన్నారనమాట. పాస్ట్లోని ఇంత రూడ్గా మీ విషయంలో బిహేవియర్ చేసినందుకు ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఈ విధంగా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఫీల్ అవబోతున్నారనమాట. మీకు అపాలజీ అనేది కూడా ఈ వ్యక్తి అయితే చెప్పబోతున్నారు. ఈ వ్యక్తి ఈ రోజు అంతా కూడా మీ గురించి ఆలోచిస్తారనమాట. మీ గురించి వెయిటింగ్ ఎనర్జీ, అంటే ఇక్కడ కాల్ చేయాలా మెసేజ్ చేయాలా అని చెప్పి ఈ వ్యక్తి అయితే మీ గురించి ఆలోచిస్తూ చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారనమాట ఈ రోజంతా. అంటే ఈ వ్యక్తి ఏంటంటే మెసేజ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటారు, మళ్ళీ చెయ్యాలా వద్దా, కాల్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటారు, చెయ్యాలా వద్దా, ఇలాంటి ఆలోచనలతో ఎక్కువగా ఈ రోజంతా గడపబోతున్నారనమాట ఈ వ్యక్తి. మనకి యూనివర్స్ నుంచి అవే మెసేజెస్ అయితే వస్తున్నాయి. చూసారు కదా, నైట్ కూడా ఈ వ్యక్తి చాలా సఫర్ అవుతూ, అంటే ఇక్కడ మీ ఆలోచనని ఎంత డైవర్ట్ చేయాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తిని అయితే ఈరోజు మొత్తం మీద మీ ఆలోచనలు అయితే వదిలిపెట్టమన్నమాట. చాలా సఫర్ అయ్యేలా చేస్తాయి మీ ఆలోచనలు. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో చాలా టాక్సిక్గా బిహేవియర్ చేశారనమాట. మీ రిలేషన్ అనేది జస్టిస్ చేయలేదు కదా, జస్టిస్ చేస్తారు అని చెప్పి మీరు నమ్మారు. ఎందుకంటే ఆ టైంలో ఈ వ్యక్తి అయితే నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారనమాట. ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఈ వ్యక్తి అయితే ఈ డెవిలిస్ ఎనర్జీ నుంచి, అంటే అట్రాక్షన్తో వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కానీ ఇవన్నీ చేశారు కదా, ఈ ఎనర్జీస్ నుంచి అయితే బయటకు వచ్చి ఈ వ్యక్తి అయితే మీతో తన ఎమోషన్స్ అన్నీ కూడా తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోబోతున్నారు అని మనకి యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారు. ఎస్, మీరు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, మనకి ఫుల్ మూన్ ఎనర్జీస్ అలాగే ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ సేమ్ ఒకే రకంగా వచ్చాయి. మీకున్న డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి అని చెప్పి మనకి యూనివర్స్ కూడా చెప్తున్నారు. ఈ వ్యక్తి అయితే కన్ఫామ్గా మీకైతే కాలర్ మెసేజ్ అనేది చేయబోతున్నారు, యాక్షన్ అనేది తీసుకుంటారనమాట ఈ వ్యక్తి. ఫుల్ మూన్లో అయితే మీ పార్ట్నర్ అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు, బట్ ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పార్ట్నర్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు కాబట్టి ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరైతే మేనిఫెస్ట్ చేసుకుని నమ్మకంతో పాజిటివ్గా అయితే ఉండడానికే ట్రై చేయండి. వన్ పర్సెంటేజ్ కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు ఈరోజు మొత్తం మీద. ఎందుకంటే మీకు forty eight hours twenty four అవర్స్లో మీ పార్ట్నర్ నుంచి అయితే మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది అనమాట. బట్ మీరైతే పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయాలి. మనకి ఫుల్ మూన్లో ఆ ఎనర్జీస్ అనేవి వచ్చాయి అనమాట. మిమ్మల్ని పాజిటివ్గా ఉండమనే చెప్తున్నారు ఇక్కడ.
మీ పార్ట్నర్ అయితే యాక్షన్ అనేది తీసుకుంటారు. మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయినా అవ్వకపోయినా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది కనుక అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. మీ లైఫ్లో ఈ పాజిటివ్నెస్ అంతా కూడా రావాలి. మీ పార్ట్నర్ మీకు కాలర్ మెసేజ్ అనేది చెయ్యాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి మీకున్న డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విస్ఫుల్మెంట్ అవ్వాలి అని చెప్పి మీరైతే చాలా స్ట్రాంగ్గా కోరుకోండి. అలాగే ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.